నమస్కారం న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను టిఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు తిరుమలేష్ అనే వ్యక్తి అసలు అతను ఎన్ని పార్టీలు మారో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఎక్కడైతే అధికారం ఉంటుందో మరి ఆ అధికారం నుండి మరి ఆ బుసుగులో ఏదైతే విద్యా ఏదైతే యాజమాన్యాలు ఉంటాయో కాలేజ్ విద్యా సంస్థల యాజమాన్యుల కాడ పీడించి డబ్బులు వసూలు చేసే వ్యక్తి గతంలో కూడా మా స్టూడెంట్స్ విభాగం జిల్లా అధ్యక్షుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఈ రకంగా అన్ని కాలేజెస్లో కూడా మరి ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తున్నాడని చెప్పి కూడా మరి ఆరోపణ కూడా చేయడం జరిగింది కానీ అతను అంత చేశాడంటే అతని వెనకల మరి మన కడప ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి మరి మరి ఆయన ఆమె భర్త శ్రీనివాసుల రెడ్డి గారి హస్తం ఉందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ఈ నగర ప్రజలకు అందరికీ కూడా తెలుసు ఎందుకంటే ఈ తిరుమలేష్ అనే వ్యక్తి మన ఎమ్మెల్యే గారు మరి శ్రీనివాసులు రెడ్డి గారు ప్రతి సందర్భంలో కూడా అతన్ని వాడుకున్న పరిస్థితి మనం చూశాం ఎందుకంటే మేయర్ గారి ఇంటిపైన చెత్త వేసే దాంట్లో నుంచి సాక్షి కార్యాలయం పైన దాడి చేసే సందర్భంలో కూడా ముందుండి ఆయనకు అతనికి ప్రోత్సహించిన వ్యక్తులు మరి మన ఎమ్మెల్యే గారు ఆమె భర్త శ్రీనివాసు రెడ్డి గారు మరి వాళ్ళ ఇద్దరి అండదండలతోనే మరి ఇతను ఏదైతే విద్యా సంస్థల మీద ఏదైతే ఎందుకంటే చూడండి ఎంత ఆప్యాయంగా కేకు తినిపిస్తున్నారో ఎమ్మెల్యే గారు ప్రతి దాంట్లో కూడా ఎందుకంటే ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు లేరు ఎవరు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో కూడా చూడండి గతంలో నుంచి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు ఎవరు రారు కేవలం కొందరు మాత్రమే పేటిఎం బ్యాచ్ ఇలాంటి దౌర్జన్యం చేసేవాళ్ళు భూ కబ్జాలు చేసేవాళ్ళు వాళ్ళు మాత్రమే మరి ఎమ్మెల్యే వాటరింగ్ ఇలాంటి వసూలు రాజాలను పెట్టుకొని మన ఎమ్మెల్యే గారు మరి పరిపాలన చేస్తున్నారు ఈ నగరంలో స్వయంగా ఎందుకంటే ఈ ఈ ఈ పరిస్థితి కూడా ఎందుకు వచ్చిందంటే స్వయంగా నారాయణ కాలేజెస్ మీద కూడా వెళ్ళి డబ్బులు ఉసిలు చేసే కార్యక్రమం చేశాడు ఇతను మహానాడు కోసం మహానాడు పేరు చెప్పుకొని ఏ విధంగా ఎమ్మెల్యే గారు మరి వాళ్ళ భర్త గారు కూడా ఏ రకంగా వసూలు చేశారో మా నాయకురాళ్ళే వసూలు చేస్తే నేనెందుకు చేయకోకూడదని చెప్పి మరి నేనెందుకు తక్కువ కావాలని చెప్పి ఇతను ఏం చేశాడంటే అన్ని విద్యా సంస్థల కాడికి వెళ్ళి డబ్బులు వసూలు చేశాడు మహానాడు పేరు చెప్పుకొని అది తీరా నారాయణ కాలేజ్ యజమాని కంటే పోయి డబ్బులు వసూలు చేశాడు డబ్బులు డిమాండ్ చేశాడు వెంటనే మంత్రి గారు నారాయణ గారు లైన్లోకి వచ్చారు వస్తే ఏమవుతుంది సస్పెండ్ అయ్యాడు ఇది పరిస్థితి మన కడప నగర పరిస్థితి ఏంటంటే వసూళ్ళు మాత్రమే అభివృద్ధి లేదు సంక్షేమం లేదు కేవలం వసూళ్ళు మాత్రమే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కింది స్థాయి నాయకుల కా నుంచి పై స్థాయి వరకు కూడా వసూళ్ళు మాత్రమే ఈరోజు ఎంత వసూలైంది రేపు ఎంత టార్గెట్ ఎల్లుండి ఎంత టార్గెట్ టార్గెట్లు పెట్టుకొని వసూలు చేసుకుంటున్నారు